మనకి శివ బ్యాంగిల్స్ అండి. మనం ఇట్లా మెయిన్ రోడ్లోంచి వస్తే మనకి Vighneshwara tea and tiffin centre అయితే ఉంటుందండి. ఇక్కడ జేకే టాయ్స్ అని కూడా ఉంటుంది. దాని దగ్గర నుంచి ఇలా ముందుకు వస్తే ఇలా మనకి శివ బ్యాంగిల్స్ అనేది ఇలా సందులో అయితే ఉంటుందండి. సందులో నుంచి మనం ఇలా లోపలికి వెళ్ళాలండి. షాప్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. షాప్ అయితే మనకి ఇలా ఉంటుందండి. కింద ఒక షాప్ ఉంటుంది అండ్ అలాగే మనకి పైన కూడా ఒక షాప్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి శివ బ్యాంగిల్స్ ఉంది కదండి, మీ అందరికీ బాగా తెలిసిన షాపు శివ బ్యాంగిల్స్. మనం కింద షాప్ అయితే చూస్తాం, పైన కూడా ఇంకొక షాప్ ఉంటుందండి. వాళ్ళదే మనకి బాగా ఐడియా ఉంటుంది కదండి. శివ బ్యాంగిల్స్ మనకి ఫ్యాన్సీ ఐటమ్స్, బ్యాంగిల్స్ అండ్ అలాగే ఇప్పుడు రాఖీ ఫెస్ట్ అయితే జరుగుతుంది కదండి. ప్రజెంట్ హోల్సేల్ వాళ్ళకి హార్టీ welcome అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే మనకి శివ బ్యాంగిల్స్ లో ప్రజెంట్ రాఖీ అండ్ అలాగే ఫ్రెండ్షిప్ బ్యాండ్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయండి. దూరం నుండి ఉన్న వాళ్ళు మాకు హోల్సేల్ గా రాఖీలు, ఫ్రెండ్షిప్ బ్యాండ్లు ఎక్కడ దొరుకుతాయని మనం వెతుక్కుంటూ ఉంటాం కదండి. ఒక్కసారి మీరు విజయవాడ వన్ టౌన్ అండి, మీకు అడ్రస్ విజయవాడ లొకేట్ అయిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోతే నేను స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తానండి. అయినా తెలియలేదు అనుకుంటే ఒక్కసారి నేను స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను కదండి, దానికి కాంటాక్ట్ అయినా చేసినా వాళ్ళు మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మినిమం 5,000 బిల్ అయితే చేసుకోవాలండి. అంతకన్నా తక్కువ చేస్తే మాత్రం కొరియర్ అయితే చేయరండి. అండ్ అలాగే స్టిక్కర్స్ మనకి బ్యాంగిల్స్ ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే ఉంటుందండి. అన్ని టైప్స్ ఆఫ్ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కానీ కిడ్స్ బ్యాంగిల్స్ రకరకాలు అయితే ఉంటాయండి. అన్ని బాక్స్ ప్యాకింగ్ మినిమం 5,000 బిల్ చేస్తే కొరియర్ చేస్తారండి. మనకి ఇయర్ రింగ్స్ కానీ పట్టీలు కానీ ఎవ్రీ ఐటమ్ అయితే దొరుకుతుందండి. ఇవన్నీ వచ్చేసి మనకి
సౌండ్
ఇవన్నీ కూడా చక్కగా మీకు సేల్ చేసుకోవాలి, రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా బంపర్ ఆఫర్ ఏనండి. మీరు ఇవి షీట్ వచ్చి మీకు ఎంతో ప్రైస్ అయితే పడవండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైజే పడతాయి. ఇవన్నీ వచ్చేసి మనకి కాటుకలు, ఇట్లా క్లిప్స్ చూడండి అండి, ఎంత వెరైటీగా చాలా బాగున్నాయి.
ये देखो
హెవీ stones అయితే వచ్చే stickers కూడా మీకు ఇలా బాక్సెస్ ఉంటాయండి.
hitech stickers full wholesale. ఇదిగోండి,
హోల్సేల్, ఫుల్ హోల్సేల్ అండి. మీకు అస్సలు కాస్ట్ అనేది ఎక్కువే ఉండదు.
ये देखो,
చూసారా, మనం షీట్ తీసుకోవచ్చు అండి. షీట్ వచ్చేసి మీకు చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి. ప్రైస్ అయితే నేను రివీల్ చేయను, ఒక్కసారి మీరైతే షాప్ అయితే విజిట్ చేయండి.
ఇదిగోండి స్టోన్ క్లిప్స్,
ఓకే, మనకి ఇలాంటి ప్లక్కర్స్ కానీ అండ్ అలాగే క్లిప్స్, రిబ్బన్స్ అండి.
ఇదిగో రిబ్బన్ కట్టలు,
మనకి ప్రెసెంట్ స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, రిబ్బన్స్ అయితే మనం జనరల్గా యూజ్ చేస్తాము.
ఇదిగో బటర్ఫ్లై క్లిప్స్లు, వెరైటీ వెరైటీ.
ఓకే, ప్లక్కర్స్,
ఇదిగోండి క్రిస్టల్స్లో నలుపోసలు చైన్స్ పిల్లలకి.
అలాగే నల్ల పూసలు కానీ చిన్నపిల్లల చైన్స్ కానీ, పిల్లల చైన్స్ అండి చాలా బాగుంటాయి. మనం ప్రెసెంట్ శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇలాగ మనం సెట్స్ అయితే తీసుకోవచ్చు.
ఇదిగోండి బటర్ఫ్లై క్లిప్స్లు మోడల్స్.
బటర్ఫ్లై క్లిప్స్ అండి చాలా బాగుంటాయి అండి. శివ బ్యాంగిల్స్ అంటే వెల్ నోటెడ్ షాప్ అండి.
ఇదిగోండి
మన విజయవాడలోని బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అన్నమాట.
స్టోన్ ప్లకర్స్
One of the best shop అండి ఫర్ హోల్సేల్ అండ్ రీటైల్కి.
హైటెక్ స్టిక్కర్స్లో, సింగిల్ పీస్ స్టిక్కర్స్లో,
స్టిక్కర్స్ కానీ చిన్నపిల్లల చైన్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో, ఎంత తక్కువ ప్రైస్.
బాక్స్ రబ్బర్ బ్యాండ్స్.
ఓకే, చక్కగా బాక్స్ ప్యాకింగ్ వచ్చిందండి. మనం ఒక్క ప్యాకెట్ తీసుకున్నా సరే మన కిడ్స్ అందరికి చక్కగా 1 ఇయర్ పాటు సరిపోతాయండి, అంత బాగున్నాయి. వచ్చేసి మనకి చూసారా చిన్న పిల్లల నెక్ చైన్స్ అండి, చాలా తక్కువ ప్రైస్ అండి, చాలా ట్రెండీగా కూడా ఉన్నాయి. మీకు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకి రాఖీ అండ్ ఫ్రెండ్షిప్ డే జరుగుతుందని చెప్పాను కదండి. సో ఫుల్ ఆఫ్ అంతా అవే ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే మీకు ఏదైనా మోడల్స్ రిక్వైర్మెంట్ ఉన్నా పెట్టుకోవచ్చు అండి. ఇవన్నీ వచ్చేసి మీకు పిల్లల హెయిర్ బ్యాండ్స్ అండి. హెయిర్ బ్యాండ్స్ లో కూడా రకరకాలు ఉన్నాయండి. మనం గిఫ్టింగ్ పర్పస్కి ఇస్తాం కదండి రాఖీ పండగకి, అలాంటి వాళ్ళకి ఇవ్వాలనుకుంటే అలాంటి బ్యాంగిల్స్, ఇలా బాక్సెస్ ఐటమ్స్ అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయండి. నేను ఒకసారి కంప్లీట్ లుక్ అయితే మీకు చూపిస్తాను. ఇవి చూసారండి, మనం ఇలా షీట్ షీట్ తీసుకున్నా మీకు ఎక్కువ ప్రైస్ అయితే పడదు. చిన్న చిన్న క్లిప్స్ కానీ అండ్ అలాగే మీకు వచ్చేసి ఇవి చైన్స్, మనకి రింగ్స్ అన్నీ ఉంటాయండి వీళ్ళ దగ్గర. చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్కి మనకి వచ్చేసి మెట్టెలు అంటాం కదండి, సిల్వర్వి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. బ్యాంగిల్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో, అన్ని చాలా తక్కువ ప్రైజెస్ ఏనండి. ఇక మామూలు మనకి మట్టి గాజులు, ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కి మంచి ఫేమస్ షాప్ అండి శివ బ్యాంగిల్స్ అంటేనే విజయవాడలో the biggest shop అన్నమాట.
ఏలో బాగుంది. ఏ పక్కడో
చాలా బాగుంటాయండి, చాలా వెరైటీస్ ఉంటాయి. మనం అడగాలి చూడాలే గానీ మనకి అన్ని వెరైటీస్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర.
ఏ देखो వెరైటీ. కిందకి వెళ్తారా?
ఇవన్నీ వచ్చేసి మనకి చిన్నపిల్లల బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ వచ్చేసి మనకి మెట్టెలు అండ్ అలాగే మనకి పట్టీలు అన్నీ ఉంటాయండి. అన్నీ తక్కువ ప్రైజే. మీరు ఇవన్నీ చూస్తున్నాం కదా ఎక్కువ ప్రైజ్ అని కంగారు అవ్వద్దండి.
మట్టి గాజులు, స్టోన్ వర్క్
చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో, చాలా షైనీగా కూడా ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్. ఈ పైన బాక్సెస్ మొత్తం కూడా మనకి బ్యాంగిల్స్ ఏనండి, అన్ని హోల్సేల్ ఏనండి.
హోల్సేల్ షాప్.
ఏది కూడా మీకు సింగిల్ అయినా హోల్సేల్ ప్రైస్కే ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. ఇవి బాంబులు, లిప్ బామ్స్ అన్నమాట. ఇవి చాలా బాగుంటాయండి. సో అండ్ అలాగే ఇవి మనం తిలకం ఉంటుంది కదండి, తిలకము. అండ్ అలాగే మనకి వచ్చేసి పిన్నులు అండి, సేఫ్టీ పిన్స్, అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఒక్కసారి అయితే మన శివ బ్యాంగిల్స్ విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. చూసారు కదా, మీకు complete wholesale and retail shop అండి. హోల్సేల్ కావాలి అనుకున్న వాళ్ళు అయినా మీరు ఆన్లైన్ ఆర్డర్ అయినా ప్లేస్ చేసుకోవచ్చు అండి. చక్కగా మీ దగ్గరకైతే డెలివరీ వచ్చేసింది.